బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదు కూడా మన పాలిట శత్రువు కానుంది. అవును, మీరు విన్నది అక్షరాల నిజం. ఎప్పుడేం జరుగుతుందో, ఎప్పుడు పోతామో తెలియని పరిస్థితి. మనుషులలో కలి పూర్తిగా పాకనుంది. బహుశా కలియుగం అంతమయ్యే సమయం రానే వచ్చిందేమో. అంతేకాదు, ఇప్పుడు మెక్సికోలోని ఓ బీచ్లో కనిపించిన డూమ్స్ డే ఫిష్ రాకకు కూడా అదే రీజన్. అయితే ఈ స్వస్తి శ్రీ విశ్వావసునామ ఉగాది తర్వాత మరో ఐదు భయంకర విపత్తులు రానున్నాయి. దీంతో ప్రపంచమంతా తలక్రిందులయ్యే పరిస్థితి రానుంది. మరి నిజంగానే ప్రపంచం అంతమవనుందా? మందులేని రోగంతో జనాలు రక్తం కక్కుకొని చావనున్నారా? తుఫాను, భారీ భూకంపాలతో మరో ప్రళయం రానుందా? స్త్రీలు కామంతో మరింత రెచ్చిపోతారా? ఈ ఏడాది ఆఖరిలో అలాంటి ప్రమాదాలు తప్పవా? అసలు రానున్న రోజుల్లో ఇంకేం జరగబోతుందోననే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కలియుగంలో రోజులు గడుస్తున్న కొద్దీ బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు జరుగుతూ వస్తున్నాయి. మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోతున్నాయి. బ్రహ్మం గారు తన కాలజ్ఞానాన్ని ఒక్కసారే చెప్పలేదు. వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకు కాలజ్ఞానాన్ని బోధించారు. వాటిలో కొన్ని గ్రంథస్థం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే మిగిలిపోయాయి. భవిష్యత్తును తన మనోనేత్రంతో ముందుగానే దర్శించిన బ్రహ్మం గారు రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలను సంవత్సరాలతో సహా ఖచ్చితంగా వివరించారు. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా రెండు వేల ఇరవై ఐదు మాఘశుద్ధ బహుళ ద్వాదశి నుండి ప్రపంచ దేశాలలో కల్లోలాలు చెలరేగడం ప్రారంభమవుతుందట. ఒకవైపు యుద్ధాలు, మరోవైపు ప్రజల మధ్య వర్గ వైషమ్యాలతో దేశాలన్నీ విలవిలలాడుతాయట. చిన్నగా మొదలైన కార్చిచ్చులు దేశాలకు దేశాలనే భస్మీపటలం చేస్తాయట. అగ్రరాజ్యం వింత పోకడాలతో చులకనైపోతుందట. యుద్ధాల వల్ల బంగారం, ముడిచమురు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పోతాయట. కానీ కాసు బంగారం లక్ష రూపాయలు దాటిపోతుందట. ఈశాన్య దేశాన కొత్త రోగం ఒకటి పుట్టి చడిచప్పుడు లేకుండా చాప కింద నీరులా దేశాలకు మొత్తం పాకిపోతుందట. మందులేని ఈ రోగం వల్ల ప్రజలు ఒంటి మీద బొబ్బలు లేచి హాహాకారాలు చేస్తూ చనిపోతారట. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలాగా విరుచుకుపడి తీర ప్రాంతాన్ని మొత్తం కకావికలం చేస్తుందట. ఒకవైపు ప్రజలు తుఫానులు, వరదలతో అల్లాడిపోతుంటే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో తాగడానికి చుక్క నీరు లేక తీవ్ర దుర్భిక్షాన్ని అనుభవిస్తారట. అలా శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆషాఢశుద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగడం మొదలవుతాయట. సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుందట. రాత్రికి రాత్రి తీర ప్రాంతమంతా మునిగిపోతుందట. ద్వాదశ నాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం సంభవిస్తుందట.
కనీ విని ఎరుగని రీతిలో వచ్చిన ఈ ప్రకృతి విలయం వల్ల ఎంతోమంది ప్రాణాలను కోల్పోతారట. ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతుందట. పిడుగుల వర్షం కురిసి ఎంతోమంది చనిపోతారట. రాత్రిపూట కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయట. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలహించుకుంటాయట. స్త్రీలలో కామవాంఛాలు పెరిగి పురుషులతో విచ్చలవిడిగా సంభోగిస్తారట. డబ్బు, అధికారం ఉన్నవాడిదే రాజ్యం అవుతుందట. ఒకరి ఆకలి మరొకరి సొంతమవుతుందట. ఊరి పొలిమేర్లలో తెల్లటి కాకులు చేరి అందరూ చూస్తుండగానే తలలు బాదుకొని చస్తాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చనిపోతారట. కంచి కామాక్షి అమ్మ కంటి నుండి రక్తం కారుతుందట. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుందట. శ్రీశైలం మల్లన్న శ్రీశైలాన్ని విడిచి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడట. శాస్త్రవేత్తలు సైతం ఊహించని విధంగా సౌర తుఫానులు భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేస్తాయట. రోజుల తరబడి ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకపోవడంతో ప్రజలు పిచ్చివారవుతారట. వన్యమృగాలు అడవులను విడిచి జనవాసాల్లోకి వచ్చి జనాన్ని పీక్కొని తింటాయట. రోజు రోజుకి భూమి మీద ధర్మం నశిస్తుందట. భూదేవి పాపుల భారాన్ని మోయలేక తల్లడిల్లిపోతుందట. ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయట. తిరుపతి వెంకన్న కుడి భుజం అదురుతుందట. అర్ధరాత్రి పూట స్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయట. కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందట. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయట. చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయట. వెంపల్లి చెట్టుకు నిచ్చెనలు వేసే వాళ్ళు పుడతారట. స్త్రీలు ఏడు సంవత్సరాలకే గర్భం దాలుస్తారట. పతివ్రతలు పతితలు అవుతారట. ఉప్పు కోడూరులో ఊరు చెరువుల్లో ఉత్పాతాలు పుడతాయట. పంది కడుపున ఏనుగు, మేక కడుపున పంది పుడతాయట. శ్రీశైల శిఖరాన అగ్నివర్షం కురుస్తుందట. అది చూసిన నంది పెద్దగా రంకెలు వేస్తుందట. భ్రమరాంబిక అమ్మవారి ఆలయంలోకి మొసలి ప్రవేశిస్తుందట. కృష్ణానది మధ్య బంగారు తెర పుడుతుందట. అది చూసిన వారి కళ్ళు పోతాయట. రాత్రింబవలు గ్రద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయట. నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ బయటకు వచ్చేస్తాయట. ఇప్పటికే పలు చోట్ల తాబేలు చేపలు సముద్రం నుండి బయటకు వస్తున్న వీడియోస్ బాగా వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. అయితే ఎప్పుడు సముద్రం లోపలనే ఉండే doomsday ఫిష్ కూడా ఇప్పుడు మెక్సికోలోని ఒక సముద్రంలో నుండి బయటకు రావడంతో జనాలు భయపడుతున్నారు. ఎందుకంటే ఈ చేప సముద్ర తీరంలో కనిపించిన ప్రతిసారి ఏదో ఒక ప్రకృతి విపత్తు వస్తుంది. అది భూకంపం కావచ్చు, పెద్ద సునామీ కావచ్చు. ఇప్పటికే జపాన్ ప్రజలు ఇలాంత భయంకరమైన సంఘటనను ఎదుర్కొన్నారు. అందుకే ఈ చేప మనుషులకు కనిపించిన వెంటనే ఆ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ అలర్ట్ అయిపోతారు. రాబోయే ప్రకృతి విపత్తుకు సిద్ధమైపోతారు. అందుకే ఈ ఫిష్ తీరానికి వచ్చిన వీడియో వైరల్ అవడంతో ప్రపంచవ్యాప్తంగా అందరూ వణికిపోతున్నారు.
ఇక కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగిలి ఉంటారట. వర్ణ వ్యవస్థ మొత్తం నాశనమైపోతుందట. కులాంతర మతాంతర వివాహాలు ఎక్కువ అవుతాయట. నాలుగు వర్ణాలు మద్యపానంతో భ్రష్టులవుతారట. బ్రాహ్మణులు తమ వృత్తిని వీడి ఇతర వ్యాపారాలు చేస్తారట. అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చిన గ్రహాంతర వాసులు మానవులతో కలిసిపోయి ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారట. భూమి మీద నుండి వేరే గ్రహాలకు వలసలు పెరిగిపోతాయట. ఎంత విజ్ఞానం పెరిగినా సరే చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేకపోతారట. ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకొని ఊరికి ఒక దొంగ బాబా పుట్టుకొని వస్తాడట. భూమి తన కక్షను ఉన్నట్టుండి మార్చుకుంటుందట. దీనితో వాతావరణంలో ఉన్నట్టుండి పెనుమార్పులు సంభవించబోతున్నాయట. భార్యలను భర్తలు, భర్తలను భార్యలు ధనం కోసం వేపుకు తింటారట. వేప చెట్టుకి అమృతం పుడుతుందట. ఆలయాల్లో అపారమైన నిధి నిక్షేపాలు బయటపడతాయట. యంత్రాలు మనిషిని తమ చెప్పు చేతల్లో పెట్టుకుంటాయట. రోజు రోజుకి కలి విజృంభించడంతో ప్రజలు ధర్మాన్ని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారట. దేవాలయాలు పూజలు లేక మూతపడతాయట. ఇలా కలిపురుషుడు ప్రభావం రోజు రోజుకి పెరిగిపోవడంతో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి తాను వీరభోగ వసంతరాయుల అవతారంలో నూరు మూరల ఖడ్గాన్ని ధరించి తెల్లటి గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్చి చెండాడుతూ పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో వివరించారు. మరి ఈ కాలజ్ఞానం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలపండి.